నమస్తే అండి. మొన్న వేసవికాలం టైంలో ఆకులు కోసిన తాటాకులు ఇక్కడ కొట్టినాయి. ఇప్పుడు వర్షాలు పడడం వల్ల ఆకులు కుళ్ళినాయండి. కుళ్ళడం వల్ల కింద చెదపురుగు పట్టేసింది. చూడండి పిల్లలు ఏ విధంగా తింటున్నాయో. చెదపురుగులు అనేవి కోడి పిల్లలకి చాలా ఇష్టమైన ఆహారం. మొత్తం దూసుకు తినేస్తున్నాయి. అదేవిధంగా మనం పిల్లల్ని ఈ విధంగా వదులుకునేటప్పుడు ముందు ఒకసారి చూసుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ తేళ్ళు అలాంటివి కూడా ఉంటాయి. ముందు ఒకసారి మనం చూసి చెక్ చేసుకుని తర్వాత పిల్లల్ని వదులుకోవాలి. తాటాకులు ఉన్న కాడికి ముందు తేళ్ళు చేరిపోతాయండి, తేళ్ళు మండ్ర గర్భాలు. అందువల్ల ముందు ఒకసారి మనం చెక్ చేసుకుని తర్వాత కోళ్ళని వదులుకుంటూ ఉండాలి. ముందు నేను వచ్చి ఆకులు అవి పక్క తీసిన తర్వాత చూసిన తర్వాత పిల్లల్ని తీసుకొచ్చాను. చెదపురుగు అనేది కోడి పిల్లలకి చాలా ఇష్టమైన ఆహారం. మొత్తం ఏ విధంగా దూసి తినేస్తున్నాయో. నమస్తే అండి. మొన్న వేసవికాలం టైంలో ఆకులు కోసిన తాటాకులు ఇక్కడ కొట్టినాయి. ఇప్పుడు వర్షాలు పడడం వల్ల ఆకులు కుళ్ళినాయండి. కుళ్ళడం వల్ల కింద చెదపురుగు పట్టేసింది. చూడండి పిల్లలు ఏ విధంగా తింటున్నాయో. చెదపురుగులు అనేవి కోడి పిల్లలకి చాలా ఇష్టమైన ఆహారం. మొత్తం దూసుకు తినేస్తున్నాయి. అదేవిధంగా మనం పిల్లల్ని ఈ విధంగా వదులుకునేటప్పుడు ముందు ఒకసారి చూసుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ తేళ్ళు అలాంటివి కూడా ఉంటాయి. ముందు ఒకసారి మనం చూసి చెక్ చేసుకుని తర్వాత పిల్లల్ని వదులుకోవాలి. తాటాకులు ఉన్న కాడికి ముందు తేళ్ళు చేరిపోతాయండి, తేళ్ళు మండ్ర గర్భాలు. అందువల్ల ముందు ఒకసారి మనం చెక్ చేసుకుని తర్వాత కోళ్ళని వదులుకుంటూ ఉండాలి. ముందు నేను వచ్చి ఆకులు అవి పక్క తీసిన తర్వాత చూసిన తర్వాత పిల్లల్ని తీసుకొచ్చాను. చెదపురుగు అనేది కోడి పిల్లలకి చాలా ఇష్టమైన ఆహారం. మొత్తం ఏ విధంగా దూసి తినేస్తున్నాయో.